ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడే లక్ష్యంగా రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిదిన కేసీఆర్ చేపట్టిన ఆమరణ నిరాహార దీక్షతోనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని దీక్షా దివాస్ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే కొండా బాలకోటేశ్వరరావు అన్నారు. బీఆర్ఎస్ చేపట్టిన దీక్షా దివాస్ సందర్భంగా మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో అమరవీరుల స్తూపం వద్ద అమరవీరులకు పూలమాలతో ఘనంగా నివాళులర్పించారు. బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి అనంతరం ఆనాటి ఉద్యమ ఘటాల డాక్యుమెంటరీని కార్యకర్తలతో కలిసి వీక్షించారు.
జనులు కోపోద్రిక్తులై ఈ కార్యక్రమంలో భాగస్వాములై ఉద్యమాన్ని పెద్ద
ఖమ్మం జిల్లా కూడా కేసీఆర్ గారు ఖమ్మం జిల్లా ఉంటే ప్రతి జిల్లాల నాయకులు.
అరవై తొమ్మిది ఉద్యమంలో ఎక్కడా రక్తపాతం లేదు, శాంతియుతంగా ఉద్యమం కొనసాగించబడాలని ఢిల్లీ సర్కారే స్వయంగా ఈ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు మీ అందరికీ తెలుసు అని ఈ సందర్భంగా మీకు నేను మనవి చేస్తా ఉన్నా. ప్రధానంగా మనం ఒకటి రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. సకతో చాలా మంది యువకులు ఉద్యమంలోకి వచ్చారు. వాళ్ళందరూ ఇరవై సంవత్సరాలతో చాలా మంది యువకులు ఉద్యమంలోకి వచ్చారు. వాళ్ళందరూ ఇరవై సంవత్సరాలు దాశరథి గారు ఇక్కడే ఉన్నారని ఈ సందర్భంగా మీకు నేను అందుకే కార్యక్రమం మేము తెలంగాణ దీక్ష బట్టి ప్రత్యేక తెలంగాణని సాధించుకున్నామని చెప్పి సాకారమైంది. దీనందరికీ ఒకే ఒక్కడు ఒకే ఒక్కడు దయచేసి సోదరు కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. పార్టీ స్థాపించారో ఆనాటి నుండి కరీంనగర్తో పాటుగా వరంగల్ జిల్లా ప్రధానమైనటువంటి పాత్ర ఉద్యమంలో పోషించింది అంటే అతిశయోక్తి కాదు అని నేను భావిస్తా ఉన్నాను. ఇప్పుడే మనం డాక్యుమెంటరీని చాలా సవివరంగా చూసాం. ఎట్లా ఈ ఉద్యమం మొదలైంది, ఈ రోజుకున్నటువంటి ప్రత్యేకత ఏమిటి అనేటటువంటిది మీరు ఇప్పుడే ప్రదర్శించబడినటువంటి డాక్యుమెంట్లో చాలా వివరంగా చూశారు. ఆనాడు మీకు తెలుసు, రెండు వేల తొమ్మిదో సంవత్సరం నవంబర్ ఇరవై తొమ్మిదిన అప్పటి వరకు ఉద్యమం సాగుతానే ఉన్నది. అప్పటి వరకు కూడా కేసీఆర్ గారి ఉద్యమాన్ని చాలా పెద్ద ఎత్తున ముందుకు తీసుకుపోతా ఉన్నారు. అయినప్పటికీ ఇంకా ఓపిక నశించేటటువంటి వేళ వచ్చింది, సమయం ఆసన్నమైంది. ఏదో ఒక నిర్ణయం తెలంగాణ ఏర్పాటులో ప్రభుత్వం చేత చేయించబడాలి, ఒత్తిడి చేయాలి, అట్లాగే నిర్ణయాన్ని రాబట్టాలి అనేటటువంటి దృఢ సంకల్పంతో ఇదే రోజున రెండు వేల తొమ్మిదిలో కేసీఆర్ గారు కేసీఆర్ గారు చచ్చుడో తెలంగాణ వచ్చుడో అనేటటువంటి ఒక ప్రత్యేక నినాదంతో ఆ రోజు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి సంగతి మీకు తెలుసు. కానీ ఏమైంది, రెండు వేల నవంబర్ తొమ్మిదిన ఉద్యమం ప్రారంభమైతే డిసెంబర్ తొమ్మిదో తారీఖున మీకు తెలుసు, ఇప్పుడు డాక్యుమెంట్లో చూశారు మీరంతా, చిదంబరం గారు రాష్ట్ర ఏర్పాటుకు కార్యక్రమం ప్రారంభించబడతా ఉన్నది, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పాటుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది అని చిదంబరం గారంటే సాక్షాత్తు ఆ రోజు ఉన్నటువంటి యూపీఏ ప్రభుత్వంలో ఆయన హోంమంత్రి, ఆయన ప్రకటన చేసినటువంటి సంగతి మనందరికీ తెలుసు. కానీ తర్వాత ఏం జరిగింది, పరిణామాలు ఏమయ్యాయి, ఒక్కసారి మనం అక్కడ చూసిన ఒక్కసారి ఆలోచించుకుందాం. కానీ మళ్ళా వెంటనే ఆంధ్ర ప్రాంత రాజకీయ నాయకులు చేసినటువంటి వ్యతిరేక కుట్ర రాజకీయాల ఫలితంగా రాజీనామాలు చేయటం ద్వారా, ఒత్తిడిని పెంచడం ద్వారా, ఆంధ్రాలో ప్రత్యేకమైనటువంటి పరిస్థితిని సృష్టించడం ద్వారా మళ్ళా శ్రీకృష్ణ కమిటీ ఏర్పాటుకు ప్రభుత్వం ముందుకు వచ్చినటువంటి సంగతి మీ అందరికీ తెలియంది కాదు. కానీ ఆనాడు ఏం జరిగింది, జనం హృదయాలలో ఉంది జనుల వాంఛ, నా తెలంగాణ నాకు కావాలి. పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరంలో ఎట్లయితే ఈ తెలంగాణ ఆ రోజు ఏర్పడిందో దాని అన్యాయంగా ఏర్పడిందని ఆనాడు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు, నాకు ఒక మాట గుర్తొస్తా ఉన్నది, రెడ్డి నాయక్ గారు లాంటి పెద్దవాళ్ళకి తెలిసి ఉండాల. ఆనాడు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరం తర్వాత నిజామాబాద్లో ఏఐటియుసి మీటింగ్ జరుగుతూ ఉంటే ఏర్పాటైనప్పుడు ఒక మాట చెప్పారు, ఏక్ మాసూమ్ లడ్కీకో ఏక్ నట్కటి లడకా సే షాదీ కియా జా రహా హై.